ఏ మోజీ మోజీ జీవన్ వరా.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం దేశ రాష్ట్ర స్థాయి పరంగా ఈ రోజుల్లో నూతన కమిటీ ఏర్పాటు జరుగుతుంది. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నూతన బాడీని సిరికొండ మండలం బంజారా భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సిరికొండ మండలంలోని నాయక్, కారోబారి, పెద్ద మనుషులు, అన్ని పార్టీల యొక్క నాయకుల ఆధ్వర్యంలో, బంజారా జాతి బిడ్డల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఏఐబిఎస్ అధ్యక్షుడిగా బాదావత్ రూప్ సింగ్ నాయక్ గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మాలావత్ రవి నాయక్ గారిని, ఉపాధ్యక్షులుగా పిపావత్ రమేష్, అదేవిధంగా కార్యదర్శిగా గణేష్, అదేవిధంగా ఉపాధ్యక్షులు రెండు మన పేరేంటన్నా బద్యా గారిని నియమించడం జరిగింది. కాబట్టి ఇక్కడ అదేవిధంగా బాలరాజ్ నాయక్ కూడా ఉన్నారు మాకు నూతన కమిటీలో. కాబట్టి వీరిని మా సిరికొండ మండలం నుంచి మా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి సార్ వద్ద తీసుకెళ్లి వారి యొక్క ప్రోద్బలంతో మా మండలానికి కావాల్సినటువంటి నిధులను మేము తీసుకురావడానికి మా ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి మా బంజారా భవనాన్ని ఈ ఇంకొక మూడు నాలుగు సంవత్సరాల్లో యాభై నుంచి యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా మేము సార్ దగ్గర వెళ్ళి మేము తీసుకువచ్చేసి ఈ బంజారా భవనాన్ని మా యొక్క సిరికొండ మండల జాతికి మేము గౌరవం కోసం మేము ఈ నిధులను కేటాయించి మేము బతిమిలాడి ఈ యొక్క డెవలప్మెంట్ చూపిస్తామని చెప్పేసి అందరి సమక్షంలో మేము కోరడం జరుగుతుంది. జై జై సేవాలాల్, జై భవానీ, జై రామరావు మహారాజ్.
ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నూతన నూతనంగా కమిటీని ఎన్నుకోవడము జరిగినది. సిరికొండ మండల ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కమిటీ ఎన్నుకోవడం జరిగినది. ఆ కమిటీకి నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే నా మీద నమ్మకం కొద్దీ అధ్యక్షునిగా నన్ను నియమించడం కూడా జరిగింది. ఈ అన్నలకు, నాకన్నా పెద్దలకు వీరి సలహా సూచనలతో మా బంజారా జాతికి ఖచ్చితంగా నేను న్యాయం చేయగలుగుతానని, ఇక్కడ ఉన్న ఈ భవన నిర్మాణానికి రూలింగ్ ఉన్న మా గవర్నమెంట్ తరఫున నుంచి నేను మా ఎమ్మెల్యే గారి నుంచి రిక్వెస్ట్ చేసుకొని నేను ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి నేను డెవలప్ చేస్తా అనే విషయం కూడా ఈ మీడియా మిత్రులను కూడా నేను చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే నాకు సపోర్ట్గా మా అన్నలు ఉన్నారు, బంజారా సహోదరులు ఉన్నారు. ఈ బంజారా మిత్రులను నాతోటి తోలుకుపోయి ఈ బంజారా జాతిని ఖచ్చితంగా నేను డెవలప్ చేస్తా అనే విషయం నేను తెలియజేస్తున్నాను. జై భవానీ, జై సేవాలాల్.
వీడియో ఒకటి, ఒక జెండా వీడియో.
వాయిస్ రికార్డ్
మీరు అందరు కూడా వెనక పోతే బాగా వస్తుంది. ఇట్లా రావు ఫోటోలు. వెనక కోర్రి కదా, మరి వెనక కోర్రి మంచిగా రాదు అది. అటు అటు వెనక కోర్రి. ఏ గణేష్, అటు పోర్రి కదా.
ఇటు చూడుర్రి ఒకసారి.
అటు పోర్రి, ఇట్లా ఫోటోలు అయితే మంచిగా. అటు పోయి వెనక కోర్రి.
రే మోజీ, మోజీ జీవన్ వరా.